పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ఆగస్టు నెల ఇరవై నాలుగో తారీఖు. ఆగస్టు నెల ఇరవై నాలుగో తారీఖున తల్లి శ్రీసభ పునీత బర్తలోమియో గారి మహోత్సవాన్ని కొనియాడుచున్నది. పునీత బర్తలోమియో గారు పన్నెండు మంది అపోస్తులలో ఒకడు. పునీత బర్తలోమియో గారిని యేసు ప్రభు వద్దకు అపోస్తుడైనటువంటి ఫిలిప్పు తీసుకుని వచ్చాడు. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్తలో పన్నెండు మంది అపోస్తుల పేర్లలో పునీత బర్తలోమియో గారి పేరు మనకు కనిపిస్తుంది. కానీ పునీత యోహాను గారి యొక్క సువార్తలో పన్నెండు మంది అపోస్తుల పేర్లలో పునీత బర్తలోమియో గారి పేరు కనిపించదో, నతానేలు గారి పేరు కనిపిస్తుంది. కనుక పునీత బర్తలోమియో గారే నతానేలుగా బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పునీత బర్తలోమియో గారు అపోస్తులుడుగా వేదసాక్షి మరణాన్ని పొందాడు. తాను నమ్మినటువంటి విశ్వాసానికి తన ప్రాణాలని అర్పించాడు. సాంప్రదాయం ప్రకారం పునీత బర్తలోమియో గారు యేసుక్రీస్తు ప్రభుని పునరుత్థానం తర్వాత అర్మేనియా దేశానికి వెళ్ళి అర్మేనియా దేశంలో క్రైస్తవ్యం వ్యాప్తికి కృషి చేసి యేసుక్రీస్తు ప్రభుని సువార్తను బోధించాడు. మరో సాంప్రదాయం ప్రకారం యాభై ఐదవ సంవత్సరంలో పునీత బర్తలోమియో గారు భారతదేశానికి కూడా వచ్చి భారతదేశంలో సువార్తను బోధించాడు అని సాంప్రదాయం అని చెప్తుంది. పునీత బర్తలోమియో గారు ఈ అర్మేనియా దేశానికి వెళ్ళి అర్మేనియా దేశంలో బోధిస్తున్నప్పుడు ఆ దేశపు రాజు అయినటువంటి పోలిమస్కి బాప్తిస్మానిచ్చి క్రైస్తవత్వంలోనికి ఆహ్వానించాడు. దాని ఫలితంగా పునీత బర్తలోమే గారిని చంపివేశారు.
ఈ పునీత బర్తలోమియో గారు బ్రతికి ఉండగానే అతని చర్మాన్ని ఒలిసివేశారు. అతను బ్రతికి ఉండగానే ఒలిచివేసినటువంటి ఆ దేహముతో ఆ పెనం మీద వేసి కాల్చివేశారు. తర్వాత అతన్ని చిరచ్ఛేదనం గావించారు. ఈ రీతిగా పునీత బర్తలోమియో గారు తాను విశ్వసించిన విశ్వాసం కోసం వేద సాక్షి మరణాన్ని పొందాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పునీత బర్తలోమియో గారి పండుగ రోజున పునీత బర్తలోమియో గారి జీవితం నుంచి ఐదు పాఠాలను మనం నేర్చుకుందాం. నెంబర్ వన్, అపోస్తుడైనటువంటి ఫిలిప్పు బర్తలోమియో గారిని లేదా నతానియేలు గారిని యేసు ప్రభు వద్దకు తీసుకుని వచ్చాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అపోస్తుడైనటువంటి ఫిలిప్పు పునీత బర్తలోమియో గారిని యేసు ప్రభు వద్దకు తీసుకుని వచ్చినప్పుడు ఈ పునీత బర్తలోమియో యేసు ప్రభుని కలుసుకోవటానికి ఇష్టాన్ని చూపించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన అనుదిన జీవితంలో కూడా యేసు ప్రభు వద్దకు రావటానికి ఇష్టాన్ని ప్రదర్శించాలి. యేసు ప్రభు దగ్గరికి రావటానికి మన ఇష్టాన్ని ప్రదర్శించినప్పుడు, ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆ దైవానుభూతిని మనం పొందుతాం. అపోస్తులైనటువంటి ఫిలిప్పు ఆ దైవానుభూతిని పొందాడు. తాను పొందినటువంటి ఆ దైవానుభూతిని తనతోనే ఉంచుకోకుండా పునీత బర్తలోమి గారితో పంచుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా మనం పొందుతున్నటువంటి ఆ దైవానుభూతిని మన అనుదిన జీవితంలో మన ఇరుగు పొరుగు వారితో పంచుకోవాలి, మన కుటుంబ సభ్యులతో పంచుకోవాలి, మన మిత్రులతో పంచుకోవాలి. కనుక ఈ రోజున మనం నేర్చుకోవాల్సిన మొదటి పాఠం ఇది. మనము మన దైవానుభూతిని ఇతరులతో పంచుకోవాలి. క్రీస్తు వద్దకు రావటానికి మన ఇష్టాన్ని ప్రదర్శించాలి. నెంబర్ టూ, అపోస్తుడైనటువంటి ఫిలిప్పు పునీత బర్తలోమియో గారిని యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు ఆ బర్తలోమియో గారిని లేదా నతానేలు గారిని యేసు ప్రభు చూసి కపటము లేని ఇశ్రాయేలుడు అని చెప్పి చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ పునీత బర్తలోమియో గారిని చూచి యేసు ప్రభు ఏ విధముగా అయితే కపటము లేని ఇశ్రాయేలీయుడు అని చెప్పి చెప్పాడో, మనల్ని చూచినప్పుడు కూడా కపటము లేని వ్యక్తులుగా మనం జీవించాలి. దేవుని దృష్టిలో కపటము లేని వ్యక్తులుగా మన జీవితాలని గడపాలి. నెంబర్ త్రీ, పునీత బర్తలోమియో గారు యేసు ప్రభును చూడగానే నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని ఒప్పుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పునీత బర్తలోమియో గారు యేసు ప్రభుని చూడగానే దేవుని కుమారుడుగా, దైవముగా, ఇశ్రాయేలు రాజుగా అతడు అంగీకరించాడు, ఒప్పుకున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన అనుదిన జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభుని దైవముగా, యేసుక్రీస్తు ప్రభుని దేవుని కుమారుడుగా, యేసుక్రీస్తు ప్రభుని మన రక్షకుడుగా, యేసుక్రీస్తు ప్రభుని మన సొంత రక్షకుడుగా, యేసుక్రీస్తు ప్రభుని మన కుటుంబ రక్షకుడుగా మనము అంగీకరించాలి. ఇది మనం నేర్చుకోవాల్సినటువంటి మూడవ పాఠము. నెంబర్ ఫోర్, అపోస్తుడైనటువంటి ఫిలిప్పు పునీత బర్తలోమే గారిని యేసు ప్రభు వద్దకు తీసుకుని వచ్చిన వెంటనే యేసు ప్రభువు పునీత బర్తలోమే గారి యొక్క యథార్థవంతమైన జీవితం గురించి మాట్లాడాడు. కపటము లేనివాడు అని అన్నాడు, మోసము లేనివాడు అన్నాడు, నటన లేనివాడు అన్నాడు, యథార్థత కలిగిన వ్యక్తి అని చెప్పేసి యేసు ప్రభు చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నేటి సమాజం చూస్తే ఏ అంతస్తులో ఉన్నటువంటి వారైనా అందరి జీవితంలో కూడా మనకి మోసం కనిపిస్తుంది, నటన కనిపిస్తుంది, యథార్థత లోపిస్తుంది. కనుక పునీత బర్తలోమియో గారి జీవితం నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి నాలుగో పాఠం ఏమిటంటే, యథార్థవంతమైన జీవితాన్ని మనం జీవించాలి. లోపల ఒకటి ఉంచుకుని బయట ఒకటి జీవించడం కాదు, లోపల ఒకటి ఉంచుకుని బయట ఒకటి మాట్లాడటం కాదు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడగలిగే జీవితాన్ని, యథార్థవంతమైన జీవితాన్ని, కపటము లేని జీవితాన్ని, నటన లేని జీవితాన్ని మనము జీవించాలి. నెంబర్ ఫైవ్, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా విశ్వాసములో పటిష్టంగా జీవించిన వ్యక్తి పునీత బర్తలోమియో గారు.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పునీత బర్తలోమియో గారు లేదా నతానియేలు గారు తన జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కొన్నాడు, చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నాడు, చాలా రకాలైనటువంటి విరోధాన్ని తాను చవిచూచాడు. అయినా తన విశ్వాసములో సన్నగిలలేదు, తన విశ్వాసములో తొట్టిల్లలేదు, తన విశ్వాసములో పడిపోలేదు, తన విశ్వాసములో బలముగా, పటిష్టంగా, దృఢముగా నిలబడ్డాడు. అందుకనే యేసు ప్రభుని పునరుత్థానం తర్వాత ప్రపంచంలోని వివిధ దేశాలకి, అర్మేనియా దేశం కావచ్చు, భారతదేశం కావచ్చు, వెళ్ళి క్రైస్తవ్యాన్ని వ్యాపింపచేశాడు. క్రీస్తు సువార్తను బోధించాడు. క్రీస్తు రక్షకుడు అని బోధించాడు. క్రీస్తు దయగల దేవుడు అని, ప్రేమించు దేవుడని, క్షమించు దేవుడని, కరుణగల దేవుడని బోధించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా మన జీవితంలో ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా, మన జీవితంలో ఎన్ని విరోధాన్ని మనం చవిచూస్తూ ఉన్నా, మనము మాత్రం మన విశ్వాసములో బలముగా ఉండాలి, దృఢముగా నిలబడాలి. బలముగా నిలబడి, దృఢముగా నిలబడి మనము క్రీస్తే దైవము, క్రీస్తే రక్షకుడు, క్రీస్తు ప్రేమించువాడు, క్రీస్తు క్షమించువాడు, క్రీస్తు దయగలవాడు అని చెప్పి మనము మన ఇరుగు పొరుగు వారితో పంచుకోవాలి, మన కుటుంబ సభ్యులతో పంచుకోవాలి, మన మిత్రులతో పంచుకోవాలి, మన బంధువులతో పంచుకోవాలి. ఇది ఈరోజు మనం నేర్చుకోవాల్సిన ఐదవ పాఠం. పునీతుడు బర్తలోమియో గారి ప్రార్థనా సహాయం ద్వారా ఆ ప్రభు మనలందరినీ కూడా చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.